నాగనాథ్ గారు, వృశ్చిక రాశి వారికి పంచమ శని నడుస్తుంది. అలాగే అర్ధాష్టమ రాహు కూడా ఉందని వింటున్నాం. అలాంటి తరుణంలో వీరికి శని తిరోగమనం అనేది ఎలాంటి ప్రభావం చూపొచ్చు అంటారు? అంటే ఏమైనా భయభ్రాంతమైన సంఘటనలు ఏమైనా జరగచ్చు అంటారా?
వృశ్చిక రాశి వాళ్ళకి శని అర్ధాష్టమ రాహు తృతీయ చతుర్థాధిపతి అవుతాడు వీళ్ళకి. వృశ్చిక రాశి వాళ్ళకి తృతీయము అంటేనే లైఫ్లో మనం అడ్వెంచరస్ లైఫ్, అంటే మన జీవితంలో ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, మనకు ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ నుంచి కూడా మనకు సపోర్ట్ లేకపోయినా, మనం కొన్ని మన ఆలోచనలను నమ్మి మనం ఒక స్ట్రాంగ్ will పవర్తో ముందుకెళ్ళి ఒక రిస్క్ ఫ్యాక్టర్ని మనం ఫేస్ చేస్తాం, ఒక రిస్క్ జోన్లోకి వెళ్ళి అడ్వెంచర్ చేస్తాం. సో ఈ తృతీయ స్థానాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గ్రహము ఈ యొక్క శని గ్రహము వీళ్ళకి ఎక్కడుంటాడు?
వృశ్చిక రాశి.
పంచమ శనిలో ఉన్నాడు యాక్చువల్లీ 30వ తారీఖు మార్చి నుంచి. ఇదే పంచమ శని అంటే మీనరాశిలో ఉన్నటువంటి శని గ్రహం మళ్ళా ఇప్పుడు తిరోగమనంలో వాళ్ళు కుంభరాశిలోకి వస్తాడు. సో ఇక్కడ మనం లాజికల్ పాయింట్ ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళు ప్రపంచానికి చెప్పేది చెయ్యరు, వాళ్ళు చేసేది పర్ఫార్మెన్స్లను చూడాలి. సో ఈ వృశ్చిక రాశి వాళ్ళ జీవితంలో ప్రతి అడుగు అడ్వెంచరే. సో ఈ అడ్వెంచరస్ నేచర్ ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళు, ఎవరికి అర్థం కానటువంటి ఆలోచన ఐడియాలజీ ఉన్న వాళ్ళు, ఈ తిరోగమనంలో ఉన్నటువంటి శని ముఖ్యంగా వీళ్ళకి చతుర్థంలోకి వస్తాడు. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక రకంగా అర్ధాష్టమ శని వాళ్ళకి ప్రభావం, అంటే తిరోగమనాన్ని కనుక పరిగణలోకి తీసుకుంటే అర్ధాష్టమ శని లేదంటే అర్ధాష్టమ రాహు రెండు ఉంటాయి. మరి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ తిరోగమనం అనుకూలత ప్రతికూలత అంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఇది అనుకూలతే. అంటే గతంలో వాళ్ళు గడిచినటువంటి 2.5 సంవత్సరాల్లో ఎటువంటి పనులు చేశారు, ఎటువంటి రిస్క్ జోన్లో ఉన్నారు, కొన్ని risk factors financial matters, especially financial మ్యాటర్స్లో వాళ్ళు గతంలో చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, రిస్క్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, అడ్వెంచరస్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, only in terms of financial matters.
ఓకే.
So more than 60% వాళ్ళకి రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
అంటే అనుకూలంగానే నడుస్తుంది అంటారు.
అంటే మనీ అంటే ఈ తిరోగమనంలో ముఖ్యంగా ఈ 139 రోజులు వాళ్ళు గతంలో లోన్స్ అప్లై చేసి ఉండొచ్చు, లోన్స్ రావట్లేదు, డిలే అయిపోతుంది. At the same time వాళ్ళు ఒక స్టూడెంట్ చాలా అప్పులు చేసో లేకపోతే రకరకాల వ్యయ ప్రయాసాలకు వెళ్ళి విదేశాలకు వెళ్ళాడు, అక్కడ సరిగ్గా ఉద్యోగం రావట్లేదు, లేదా అక్కడ తన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మళ్ళీ ఇంటి నుంచి డబ్బులు తీసుకోవాల్సిన ఇటువంటి స్టూడెంట్స్ చాలామంది ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఈ రిస్క్, వాళ్ళు చేసినటువంటి రిస్క్, ముఖ్యంగా శనిగ్రహము మనిషికి ఎంత will power ఉంది, ఎంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది, ఎంత క్లారిటీ ఉంది, ఎంత హానెస్టీ, ఎంత డెడికేషన్ ఉంది అని చూస్తారు. మీరు వృశ్చిక రాశి వాళ్ళు చూడండి, వాళ్ళు చేయాలనుకున్న పని ప్రపంచాన్ని నమ్మించడం కోసము నాటకీయంగా చేయరు. వాళ్ళు ఏం చేసినా మనస్ఫూర్తిగా పూర్తి అంకిత భావంతో పనిచేస్తారు వాళ్ళు. శనిగ్రహం వీళ్ళకి ఏంటి ఎక్కడ టెస్ట్ చేస్తుంది ఈ ముఖ్యంగా 139 రోజులు అంటే, వీళ్ళు ఎదుటి వ్యక్తుల ఆలోచనలని వీళ్ళు పరిగణలోకి తీసుకోకపోవడమే వీళ్ళకి ఇక్కడ ఒక పెద్ద సమస్య ఉంటుంది. అంటే మీకు తీసుకోరు వీళ్ళు.
తీసుకోకపోవడం సమస్య.
ఎదుటి వ్యక్తుల ఆలోచన, జీవిత భాగస్వామి కావచ్చు, అసలు మీకు ఎవరికి అర్థం కాని ప్రవర్తన, ఆలోచన సరళి ఉంటుంది వృశ్చిక రాశి వాళ్ళు. మీరు పుస్తకాల్లో చదవండి, వృశ్చిక రాశి అనగానే ఏమని రాసి ఉంటుంది అసలు? మోస్ట్ అన్ప్రెడిక్టబుల్ పీపుల్ అని రాసి ఉంటుంది. అంటే ఊహకి అర్థం కాని, అంచనాలకు అతీతమైనటువంటి వ్యక్తులు అని అర్థం.
<chuckles>
మరి ఇవన్నీ ఎందుకు చేస్తారు అంటే వీళ్ళు వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీల్లో వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఒక ప్రణాళిక ఉంటుంది. ఎవడన్నా ఇంటికి వచ్చాడంటే వాడు మనకి ఏం చేశాడు, వాళ్ళకు మనం అదే చేయాలి.
ఓకే.
చిన్న చిన్న పిల్లలకు కూడా వాళ్ళ బర్త్డేకి ఎవడన్నా గిఫ్ట్ ఇచ్చారనుకోండి, ఆ గిఫ్ట్ అమౌంట్ కూడా వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు.
ఓ.
వాడు 1000 రూపాయలు ఇచ్చాడు అనుకోండి, వీడు కూడా 1000 రూపాయలు లెక్కలు వేసుకుంటాడు. వీడు బర్త్డేకి పార్టీ ఇచ్చాడు అనుకోండి, వీడికి ఎంత ఖర్చు అయిందో అవతల వాళ్ళు అంత ఖర్చు పెట్టేలా చూసుకుంటారు. మీరు 6 ఏళ్ల పిల్లోడికి కూడా ఈ లక్షణం ఉంటుంది. సో వీళ్ళు బిజినెస్లో ఎంత డౌన్ఫాల్ ఉంటారో మళ్ళీ అంత టాప్ ఎండ్కి వెళ్తారు. వీళ్ళు ఎంత టాప్ పొజిషన్లో ఉంటారో మళ్ళీ కూడా వీళ్ళు మోడరేట్ స్టేట్కి రావచ్చు, లేదా పూర్తిగా డౌన్ఫాల్ కూడా కావచ్చు.
అంత డౌన్‌ఫాల్.
ఈ రిస్క్ మేనేజ్మెంట్, రిస్క్ ఫ్యాక్టర్ అన్నది వీళ్ళకి కష్టకాలంలో వీళ్ళ బుద్ధి షార్ప్గా పనిచేస్తుంది. వీళ్ళు నార్మల్గా ఉన్నప్పుడు వీళ్ళకి బుద్ధి అంత షార్ప్ పనిచేయదు. సో ఈ రిస్క్ మేనేజ్మెంట్ చేసే క్రమంలో వక్రగమనంలో ఉన్నటువంటి శని వీళ్ళకి గతంలో వీళ్ళు చేసినటువంటి పనులకి ఈ 139 రోజులు అద్భుతమైనటువంటి గుర్తింపు ఇస్తాడు. వీళ్ళకి కావాల్సింది ఏంటి? డబ్బు, గుర్తింపు. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రెండు లేకపోతే వాళ్ళు బహుశా వాళ్ళు మనం బతకడం కూడా వేస్ట్ అనుకుంటారు.
ఓహ్!
ఈ రెండు వీళ్ళకి 139 రోజులు అద్భుతంగా దొరుకుతుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా గమనించాలి అంటే వృశ్చిక రాశి వాళ్ళకి అష్టమ భావంలో కూడా ఇప్పుడు గురువు ఉన్నాడు.
హుహు.
అష్టమంలో మిథునంలో గురువు ఉంటాడు. ప్లస్ చతుర్థ భావంలో కూడా వాళ్ళకి రాహు ఉన్నాడు.
హుహు.
సో తల్లికి సంబంధించినవి, తల్లిదండ్రులకు సంబంధించిన ఆస్తి లావాదేవీలు, గొడవలు ఆల్రెడీ కోర్టులో ఉంటాయి చూడండి కొన్ని, అన్నదమ్ముల మధ్యలో, అక్కచెల్లెల మధ్యలో, అవి కూడా ఈ టైంలో ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
గొడవలు, లిటిగేషన్. హుహు.
అంటే ఫాదర్ మదర్ ప్రాపర్టీ డిస్ప్యూట్స్ కానీ, కోర్టుకు సంబంధించినవి anything related to the property, land or
ఆ!
constructed buildings, దీనికి సంబంధించింది కూడా ఈ 139 రోజులు వాళ్ళకు ఒక క్లియరెన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఒకటే మేజర్ ప్రాబ్లం ఏముంటుందంటే వీళ్ళకి భాగస్వాములతో అష్టమ భావంలో గురువు శత్రుస్థానమైనటువంటి మిథున రాశిలో ఉంటాడు కాబట్టి, కుటుంబ పంచమాధిపతి కూడా వీళ్ళకి గురువే అవుతాడు కాబట్టి వీళ్ళకి ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అనమాట.
హ్మ్.
ఒకవేళ ఒక 60 ఏళ్ల వృద్ధులు ఎవరన్నా వృశ్చిక రాశి వాళ్ళు ఉంటే వాళ్ళకి పిల్లలతో వచ్చేటువంటి డిస్టర్బెన్సెస్ ఉంటాయి.
ఓహ్!
లేదా చాలా ఏజ్ వచ్చిన తర్వాత కూడా ఈ మానసిక పరమైన మనస్పర్ధల వల్ల కూడా వీళ్ళు కోర్టు దగ్గర వెళ్ళడం లేదా విడిపోవడము, తొందరగా నిర్ణయం తీసుకొని విడాకులు తీసుకోవడం, ఇట్లాంటివి కూడా వీళ్ళకి ఈ 139 రోజుల్లో వీళ్ళకి ఇటువంటి ప్రభావం వాళ్ళ జీవితానికి కనపడే అవకాశం కూడా వాళ్ళకి ఉంటుంది.
ఓకే. భయాందోళనమైన సంఘటనలంటే ఇవే జరగొచ్చంటారా?
అంటే భయాందోళన కాదు, వాళ్ళ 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 ఆలోచన, వాళ్ళ బుద్ధి కూడా అందులో వాళ్ళ పాత్ర ఉన్నట్టే కదా. అందుకే చెప్పా కదా, వృశ్చిక రాశి వాళ్ళకి మీరు ఎప్పుడు కూడా ఏదైనా కరెక్షన్ చెప్పాలంటే అది బాగా పొగుడుతూ చెప్పాలన్నమాట.
ఓకే.
ఇప్పుడు వాడు ఎవరైనా వాడు ఒక బండి తీసుకెళ్ళి గుద్దాడు అనుకోండి, అరే నీ అంత అద్భుతంగా ఎవడు గుద్దాడురా బండి అని చెప్పి, కానీ దీనికి మాత్రం ఖర్చు ఒక 20,000 వస్తుందని చెప్పాలి.
ఓకే.
వాడు మీరు ఫస్ట్ అది చెప్పినప్పుడు వాడు నవ్వుతాడు, ఫస్ట్ ఒక నవ్వు వస్తుంది. ఇప్పుడు మీరు ఎట్లా నవ్వుతున్నారు అట్లా నవ్వి, ఓ లాస్ట్లో వీడు 20,000 అని చెప్పాడు కాబట్టి ఇప్పుడు అర్జెంటుగా మా నాన్న జేబు ఖాళీ చేయాలని చెప్పి ఆయన వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి రిపేర్ చేయించాడు. చాలా చాలా లాయల్గా ఉంటారు.
ఓకే.
వాళ్ళ వల్ల ఒకళ్ళకి చెడ్డ పేరు కానీ, వాళ్ళ వల్ల ఒకళ్ళకి ఆర్థిక నష్టాన్ని కానీ వాళ్ళు భరించలేరు.
ఓ.
కుటుంబంలో ఎంత మంచి పేరు కోరుకుంటారో సమాజంలో కూడా అంత మంచి పేరు కోరుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే చాలా ఇంట్రాస్పెక్టివ్, అంటే ఆత్మ పరిశీలన చేసుకున్నటువంటి ఒక అద్భుతమైన రాశి ఉంది అంటే అది వృశ్చిక రాశి.
ఓహో.
12 రాశులలో నేను టాప్ ప్రయారిటీ ఇచ్చేటువంటి రాశి వృశ్చిక రాశి. మీరు ఒక రాంగ్ డెసిషన్ తీసుకోవడం వలనో, ఒక రాంగ్ యాక్టివిటీ వలనో మీరు నష్టపోవచ్చు. కానీ మీరు అది మళ్ళా రిపీట్ చేయకపోవడమే ఆత్మ పరిశీలన నుంచి వచ్చేటువంటి జ్ఞానం.
అవును సార్.
మనం మిస్టేక్స్ చేస్తాం కానీ మళ్ళీ మిస్టేక్స్ రిపీట్ కాకుండా చేస్తాం.
చేస్తాం.
సో అలా రిపీట్ కాకుండా ఉండేటువంటి ఏ విషయంలో అయినా కానీ, ఫ్యామిలీ, ఫైనాన్సెస్, సోషల్ లైఫ్, వీళ్ళు ఒకసారి చేసిన మిస్టేక్ మళ్ళీ చేయరు వీళ్ళు.
ఓకే.
కానీ వీళ్ళకి ఎక్సైట్మెంట్ వల్ల యాక్టివిటీ ఆపుకోలేరు. సో ఇప్పుడు వీళ్ళు ఈ ఎక్సైట్మెంట్లో వెళ్ళి వీళ్ళు ఈ భాగస్వామితో రిలేషన్ చెడగొట్టుకోకూడదు.
ఓకే.
ఒకవేళ భాగస్వాములు విడిపోయినా ఇంట్లో కూర్చొని బాధపడి ఏడుస్తారు. కోర్టు నుంచి డైవర్స్ తీసుకున్న, కమ్యూనిటీ నుంచి డైవర్స్ అయినా కానీ ఇంట్లో కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ వచ్చిన వాళ్ళందరికీ చెప్తారు విషయం. అంతే తప్ప కన్యా రాశి వాళ్ళలాగా మిథున రాశి వాళ్ళకి వెళ్ళిపోయింది కదా, మన చలో మన సందులోకి ఐశ్వర్య వచ్చింది అనేటువంటి బ్యాచ్ కాదు వీళ్ళు. అర్థమైందా? ఆ పోయిన ఆమె గురించి ఫిలాసఫికల్గా బాధపడుతుంటారు. ఒకవేళ పాసిబుల్ అంటే కోర్టు డైవర్స్ ఇచ్చినా కానీ వీళ్ళు కలుస్తారు మేడం. వృశ్చిక రాశి వాళ్ళకి అంత అంత బ్రాడ్ మైండెడ్ వాళ్ళు.
ఓకే.
కోర్టు డైవర్స్ ఇచ్చేసింది, ఒకవేళ వీళ్ళకే మనసు అనిపిస్తుంది అనుకోండి, మళ్ళీ ఒక ట్రయల్ వేస్తారు కలవడానికి. సో ఒకవేళ అలాంటిది ఏమైనా పాసిబిలిటీ ఉంటే వీళ్ళు రీకన్స్ట్రక్ట్ చేసుకోవడానికి ఇది బెస్ట్ టైం అంటే.
సార్, ఇప్పుడు వీళ్ళకున్న ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయాలంటే మీరేం సజెషన్స్ ఇస్తారు యాజ్ ఏ ఆస్ట్రో సైకాలజిస్ట్గా?
వాళ్ళకి ముఖ్యంగా భాగస్వామికి సంబంధించిన సమస్యలే కుటుంబ పంచమ భావం నుంచి చూపిస్తున్నాయి. ప్లస్ వక్రగమనంలో ఉన్నటువంటి శని వాళ్ళకి ఎక్కడ టెస్ట్ చేశాడంటే వీళ్ళకి స్మార్ట్ మనీ కావాలి, క్విక్ మనీ కావాలి, ఈజీ మనీ కావాలి. అందుకే వీళ్ళు ఎక్కువగా గ్యాంబ్లింగ్లో, స్పెక్యులేషన్స్లో ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్ చేసేటువంటి వాళ్ళు 10 మందిలో 8 మంది వృశ్చిక రాశి వాళ్ళు ఉంటారు. వీళ్ళు కష్టపడి జీవితాంతం పాత సినిమాల్లో హీరోల్లాగా కష్టపడి రిక్షా దొక్కి ఆటో నడిపి ఆ టైప్ కాదు వీళ్ళు.
గ్యామ్లింగ్. ఓకే.
వీళ్ళు ఏ పని చేసినా కానీ దాంట్లో చాలా నాణ్యత, క్రియాశీలకంగా, క్రియేటివ్గా, ఇన్నోవేటివ్గా చేస్తారు. అది ఎందుకు చేస్తారు అంటే ఆ డబ్బు ఈజీ మనీ వాళ్ళకి క్విక్గా రావాలని.
ఓకే.
వీళ్ళకు ఉన్న భయంకరమైన లక్షణం ఏంటంటే మొహమాటం. మీకు ఎంతైనా సర్వీస్ చేస్తారు కానీ వాళ్ళకి కావాల్సింది ఏంటో అడగలేరు.
సో వీళ్ళకి జంకుతనం అనమాట, ఇన్హిబిషన్ అనేది ఉంటుంది. ఈ ఇన్హిబిషన్ని వీళ్ళు ఓవర్కమ్ చేయకపోతే వీళ్ళకి రావాల్సినటువంటి గుర్తింపు జీవితంలో ఎప్పుడు రాదు.
వాళ్ళు అనుకున్నది సాధించలేరు అంటారు.
వీళ్ళు అనుకున్నది సాధించకుండా వేరే వాళ్ళు చేసేటట్టు కూడా చేస్తారు వీళ్ళు. ఈ మొహమాట వైఖరి వల్ల, ఈ జంకుతనం వల్ల ముఖ్యంగా శని ఎక్కడ టెస్ట్ చేస్తాడు మిమ్మల్ని?
ఓకే.
మీ వీక్నెసెస్ని దెబ్బకొట్టి ఆ వీక్నెసెస్ని స్ట్రెంగ్త్ కింద మారుస్తాడు.
ఓవర్కమ్ చేయాలి.
సో ఇప్పుడు వాళ్ళ ఆ టైం వచ్చేసింది కదా వాళ్ళకి. ఇప్పుడు ఈ 139 రోజుల్లో వీళ్ళు భాగస్వాములతోని చాలా ఆరగెంట్గా, అగ్రెసివ్ ఉంటారు, కానీ ప్రేమిస్తారు బాగా. అదే మీరు బయట సమాజంలోకి వచ్చేటప్పటికి వీళ్ళు ఎంత కష్టపడి ఎంత పని చేసినా వాళ్ళకి రావాల్సిన డబ్బులు అడగరు. ఇంట్లో ఏమో ఆరగెంట్గా, అగ్రెసివ్గా, ఎక్స్ప్రెసివ్ ఉంటారు, బయటకు వెళ్ళిన తర్వాత ఇంట్రోవర్ట్ లాగా చాలా రిజర్వ్డ్ ఉంటారు.
వాళ్ళు
సో శని ఈ 139 రోజుల్లో ఈ రెండు ఏరియాస్లో వాళ్ళని బాగా ట్యాంపర్ చేస్తాడు. సో శని ట్యాంపర్ చేసే ముందరే మీరే కుటుంబ సభ్యులతోని కొంచెం మీ యొక్క టెంపర్మెంటల్ ఇష్యూస్ని, అగ్రెసివ్ బిహేవియర్ని కనుక మీరు కొంచెం మాడిఫై చేసుకొని, ఒకవేళ అలాంటి సందర్భం వస్తే కూడా వీళ్ళు సారీ చెప్పరు మేడం.
ఓ,
ఈ వృశ్చిక రాశి వాళ్ళు సారీ చెప్పరు. వీళ్ళు సారీ చెప్పే స్టైల్ కూడా ఎట్లా ఉంటుందంటే, భార్య అలిగి పుట్టింటికి వెళ్ళిపోతుంది. భార్య అలిగి పుట్టింటికి వెళ్ళిన తర్వాత వీళ్ళు బయట ఇంటి చుట్టూ తిరుగుతూ హారన్ కొడుతుంటారు తప్ప మా ఆవిడని బయటికి పంపించండి అని అత్తగారిని అడగరు. సో బయట హారన్ కొడుతుంటారే, మా ఆయన కార్ లాగా ఉన్నట్టుంది, బండి లాగా ఉన్నట్టుంది, భార్య బాల్కనీలోకి వచ్చి నుంచొని చూస్తే కిందకి వెళ్ళి వాళ్ళ అమ్మకు వాళ్ళ నాన్నకి చెప్తే అప్పుడు అల్లుడు గారు లోపల రండి అని చెప్పేసి మళ్ళీ బ్యాగ్ సర్ది మనకు పంపించాలి తప్ప, నేను మీ అమ్మాయిని తీసుకెళ్ళడానికి వచ్చాను, నేను సారీ చెప్పడానికి వచ్చాను అని వర్బల్గా చెప్పరు.
చెప్పడానికి ఇష్టపడరు.
ఇష్టపడరు కాదు, వాళ్ళ చెప్పడం వాళ్ళ వాళ్ళ ఈగోకి విరుద్ధం అనుకుంటారు వాళ్ళు.
ఓహో!
ప్రేమ ఉంటుంది కానీ నన్ను అడగద్దు, నువ్వు కావాలంటే నడు, నీకు బిర్యానీ తినిపిస్తాను, లేకపోతే నీకు కావాలంటే 1,00,000 రూపాయలు ఆర్నమెంట్ కొనిస్తాను, కానీ సారీ మాత్రం అడగద్దు.
<laughs>
సో ఇప్పుడు ఈ 139 రోజులు వీళ్ళు చచ్చినట్టు సారీ చెప్పే లక్షణాలన్నీ వీళ్ళు అలవర్చుకుంటారు వీళ్ళు గ్యారంటీగా.
ఓహ్!
రెండోది చెప్పాను కదా, వేరే వాళ్ళని అభినందించడం అన్నది కూడా వీళ్ళకి తొందరగా కనపడదు.
నచ్చదు.
మనసులో గొప్ప లక్షణాలు అడ్మైర్ చేస్తారు, మీ గురించి పోయి బయట వాళ్ళకి చెప్తారు, కానీ మీ ముందు చెప్పేటప్పుడు మాత్రం మీకు వెటకారంగానో లేకపోతే మిమ్మల్ని విమర్శించినట్టు చెప్తారు.
హుహు. ఓకే.
సో ఇది కొంచెం ఎదుటి వాళ్ళ కోణాన్ని పరిశీలించాలని చెప్పా కదా మీకు మొదట్లో వృశ్చిక రాశి వాళ్ళు. ఈ ఎదుటి వాళ్ళని సున్నితత్వాన్ని భావోద్వేగాన్ని అర్థం చేసుకోలేకపోవడం వల్లనే అటు పిల్లలు కానీ ఇటు కుటుంబ సభ్యులు, కుటుంబ పంచమ భావం అంటది.
హుహు.
ప్లస్ ఇంకోటి తృతీయ చతుర్థ భావం వీళ్ళకి బాగా వస్తుంది. ఇప్పుడు వక్రిలో ఉన్నటువంటి శని వీళ్ళకి అడ్వెంచరస్ ఫైనాన్షియల్ అడ్వెంచర్స్లో వీళ్ళకి గతంలో చేసినటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా వీళ్ళకి ఇప్పుడు అనుకూలంగా వస్తాయి.
హుహు.
సో ఒక రకంగా మీరు ఫైనాన్షియల్లీ డెవలప్ అవుతున్నప్పుడు పర్సనల్ లైఫ్ని డెవలప్ చేసుకోవాల్సింది ఎవరు?
ఓకే. మనమే.
వాళ్ళే. కాబట్టి ఆ చిన్న టిప్ ఫాలో అయితే వక్ర గమనం కూడా వాళ్ళకి అనుకూలంగా మారిపోతుంది.
ప్లస్ పాయింట్ అవ్వచ్చు. చాలా thanks అండి. అంటే వృశ్చిక రాశి గురించి, అంటే వాళ్ళు ఎలా ఓవర్కమ్ అవ్వాలి, ఈ శని తిరోగమనాన్ని ఎలా అధిగమించాలనేది చాలా చక్కగా చెప్పారు.
యా.